హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు టిఫిన్ వచ్చేసి చల్ల పునుగులండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా, ఎలాంటి పిండి రుబ్బకుండా ఈ చల్ల పునుగులు ఎంతో సింపుల్ అండ్ ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ అని నేను చూపిస్తాను. ఎలాగ ఏంటనేది అయితే ఇప్పుడు వీడియోలో చూసేయండి. అంతకన్నా ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మిక్సింగ్ బౌల్ ఏదన్నా ఒకటి తీసుకోండి. దానిలోకి మనం ముందుగా జల్లించి పెట్టుకున్న ఒక కప్పు మైదా వరకు తీసుకోండి. దీన్ని ఆల్రెడీ నేను జల్లించేసాను. ఒక కప్పు మైదా, దీని ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా యూజ్ చేయొచ్చు, ఇంకొంచెం హెల్తీగా కావాలనుకుంటే. ఆ తర్వాత ఒక కప్పు బియ్యం పిండి, దీన్ని కూడా జల్లించుకొని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు తీసుకోండి. పుల్లటి పెరుగైనా పర్వాలేదు, నార్మల్ పెరుగైనా పర్వాలేదు. దాన్ని బాగా ఇలా కొంచెం వాటర్ తీసుకొని మనం మజ్జిగ అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటాం ఆ విధంగా కొంచెం ఇలా బీట్ చేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ తర్వాత దీనిలోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ వేసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత మనం కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ మనకి Bonda బ్యాటర్ అయితే ఏ విధంగా ఉంటుందో అలా కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ పిండిని అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం కొంచెంగా పోసుకోండి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. కాబట్టి చూసుకుంటూ వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. చూడండి, ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకుంటే మనకి Bonda బ్యాటర్ అనేది ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలోకి రావాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తాయి బోండాలు. ఇప్పుడు ఇలా ఒక 5-6 సెకండ్స్ ఇలా పిండిని బీట్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత ఫ్లఫీగా వస్తాయి Bonda అనేవి. చూసారు కదా, ఇప్పుడు కలుపుకున్న తర్వాత దీనిలోకి మనం సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తురిమిన కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఈ పిండిలోకి వేసుకోవాలన్నమాట. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడింటిని వేసుకున్న తర్వాత దీనిలోకి 1 స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండిలో కలిసేలాగా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పిండిని అయితే ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసేయాలి. ఒక 10 మినిట్స్ మ్యారినేట్ చేసుకుంటే మనకి పునుగులు అనేవి ఎంతో క్రిస్పీగా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు వీటిని అయితే పిండిని అయితే పక్కన పెట్టేసేయండి, మూత పెట్టేసి. ఆ తర్వాత ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూసిన తర్వాత దీనిలోకి అయితే మనం ఒక పావు స్పూను సోడా ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకొని సోడా ఉప్పుని పిండిలో మిక్స్ చేసుకుంటే Bonda అనేది పొంగినట్లుగా చాలా ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ పునుగుల్ని ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో సరిపడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక్క నిమిషం పాటు కదపకుండా కొంచెము ఫ్రై అయిన తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వీటిని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా విడిపోవాలి అంటే మనం ఈ Bonda బాగా ఫ్రై అయిన తర్వాత వాటంతట అవే ఊడిపోతాయి అన్నమాట. మనం కదపొద్దు, కదిపితే షేప్ అనేది మారిపోతుంది. కాబట్టి ఒక నిమిషం వేగిన తర్వాత మనం వీటిని విడివిడిగా చేసుకోవాలి. చూసారు కదా, అవే వేగిపోయిన తర్వాత ఇలా అంటే వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని రౌండ్ రౌండ్గా ఇలా తిప్పుకుంటూ గరిటెతోటి వేయించుకోవడం వల్ల అన్ని వైపులా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ బోండాలను అయితే మనం ఆయిల్లోంచి బయటికి తీసేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా మిగతా వాటిని కూడా నేను ఆయిల్లో వేసుకొని చూపిస్తాను అనమాట. మిగతా పిండిని కూడా ఆయిల్లో వేసి చూపిస్తాను. ఇప్పుడు వీటిని అయితే పక్కన పెట్టేసేయండి. మళ్ళీ ఇదే ఆయిల్లోకి మిగతా పిండిని అయితే వేస్తున్నాను అనమాట. ఇలా మనం ఎలాంటి పప్పులు నానబోయకుండా, ఎలాంటి పిండి మిక్సీలో గ్రైండర్లో రుబ్బుకోకుండా, హెవీ వర్క్ హెవీ పని లేకుండా ఈజీగా ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి శ్రమ లేకుండా మీకైతే ఇప్పుడు ఈ punugulu చూపించాను కదా, ఇదే ప్లేస్లో సేమ్ ఇదే పిండితో మనం దోశ కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే నేను అది కూడా రెసిపీ మీకు త్వరలోనే షేర్ చేస్తాను. ఎలాంటి పప్పులు ఎలాంటి పిండి రుబ్బకుండా ఇలా ఇన్స్టెంట్ టిఫిన్స్ అయితే చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంతో ప్లఫీగా లోపల పిండి కూడా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి వేయించుకొని దానిలో 2 వెల్లుల్లి రెమ్మలు వేసేసి కొంచెం చింతపండు వేసి మిక్సీకి అయితే వేసాను అనమాట. ఆ తర్వాత ఇలా పోపు వేసుకున్నాను. ఎంతో సింపుల్ అండి. దీనిలోకి మనం ఈ పునుగులను అయితే యాడ్ చేసుకొని తింటే టిఫిన్ అయితే సూపర్ అండి. మా వాళ్ళు అయితే చాలా చాలా మెచ్చుకున్నారు. మరి మీ వాళ్ళు కూడా మెచ్చుకోవాలి అనుకుంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. అయితే లొట్టలేసుకుంటూ తిన్నారు మా బాబు కూడా. మరి మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching. Bye friends.